సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండల కేంద్రంలో మేడే సందర్భంగా CITU వివిధ కార్మిక సంఘాలు CITU జెండా ఆవిష్కరణ చేసి మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులందరూ ఐక్యంగా ఉండి తమ హక్కుల పోరాటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సదుపాయాలు ఉన్నాయంటే అది కేవలం కార్మికుల పోరాట ఫలితమే అని అన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఈరోజు CITU ఉద్యమ నేపథ్యంలో మరి వట్టిపల్లి మండల కేంద్రంలో ఈరోజు వివిధ కార్మిక సంఘాల వారి యొక్క పోరాటాల ఫలితంగా మరి ఎన్నో సాధించుకున్నాం. అందుకే CITUగా ఏర్పడి ఒక యూనియన్గా ఏర్పడి యూనియన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళి మన యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ఈరోజు యూనియన్ పనిచేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మరి చూస్తూ ఉన్నాం, ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నది, మరి ప్రైవేట్ వ్యక్తులకు కంటబెడతా ఉన్నది, ప్రైవేట్ సంస్థలను కూడా ఇస్తూ ఉన్నది, ప్రైవేట్ స్థలాలను కూడా ఇస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. మరి అదేవిధంగా చికాగోలో అలనాడు జరిగినటువంటి పెద్ద జనసమూహము, అంటే కార్మికులు ఏకమై 18 గంటలు ఉన్నటువంటి పనిదినాలు 8 గంటలే కావాలని చెప్పేసి పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ఎంతోమంది అసూలు బాసినారు. ఆ అసూలు బాసిన ఫలితంగానే మరి ఈరోజు ఆ 18 గంటల పరిదినాలు మనకు దక్కినాయి. ఇది ఈ పోరాటాల ఫలితంగానే ఈ కార్మికులు, కర్షకులు, శ్రమజీవుల యొక్క ఫలితంగా మనకు 8 గంటలు పనిదినాలు. మరి అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ ఒకవేళ దెబ్బ తగిలితే కానీ ఇలాంటి ఏం సదుపాయాలు లేకుండే, ఇది కూడా పోరాట ఫలితంగానే మన కార్మికులు, కర్షకులు పోరాడి సాధించుకున్నటువంటి ఇదొక విజయం అని మనం చెప్పుకోవచ్చు. భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాలలో ఈరోజు మేడే అంటే కార్మికుల యొక్క పండుగ, కార్మికుల యొక్క ఆశా జ్యోతిగా ఎర్రజెండా కింద పనిచేస్తూ మరి మనమందరము ఎల్లవేళలా ఈ CITUకు అండ ఉండాలని చెప్పేసి మరి తెలుపుకుంటున్నాను.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, CITU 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.